యేసుక్రీస్తునామంలో మీకు అందరికీ వందనములు. క్రైస్తవులు ఎప్పుడైనా సరే ఏ సమస్య ఉన్నా కూడా ప్రార్థనలో పోరాడాలి. ఖచ్చితంగా గొప్ప జయం ఉంటుంది. ఒక్కడిద్దరు కాదు, అనేక మంది మరి క్రైస్తవులు కలిసి ప్రార్థన చేయాలి. మన భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరూ ఏక మనసుతో ప్రార్థన చేసినట్లయితే కనుక మరి ప్రభుత్వాలే కాదు, మరి అసాంఘిక శక్తులే కాదు, ఏదైనా కూల్చబడాల్సిందే నామములో. ఆ విధంగా ఒక సమయంలో ఒక పార్టీ మరి ఏలుబడి చేస్తున్నప్పుడు మరి క్రైస్తవులందరూ ఏకకట్టుగా ప్రార్థన చేసినప్పుడు రెండు నెలల్లో ప్రభుత్వం కూలిపోయింది. వీటన్నిటిని జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. న్యాయమైన ప్రభుత్వం మన దేశం ఉండాలి. న్యాయము క్రైస్తవుల న్యాయం జరిగించాలి. మరి క్రైస్తవుల న్యాయం జరిగిన ప్రభుత్వాలు మన దేశంలో ఎవరికి కూడా అవసరం లేదు. కాబట్టి క్రైస్తవులకి ఇష్టమైన ప్రభుత్వం, న్యాయమైన ప్రభుత్వం మన దేశంలో రావాలి. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు అందరూ బలంగా ప్రార్థన చేయండి. ఎందుకంటే అన్యాయం ఎంతో చూస్తున్న క్రైస్తవులు చాలా అన్యాయం జరుగుతుంది. దేవుడు మరి చూస్తూ ఊరుకోడు. కాబట్టి మనం కూడా అడగాల్సిన బాధ్యత ఉంది. మనం అడిగితేనే భూలోకం వేటిని విప్పితే పరలోకం వాటిని విప్పుతానని దేవుడు సెలవిస్తాడు. భూలోకం మీకు ఉగ్రతను విప్పితే పరలోకం దేవుడు ఉగ్రతను విప్పుతాడు. కాబట్టి దేవు బలంగా ప్రార్థన చేయండి. దేవుని విప్పమని కోరండి. దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు. దేవుడి మాటలు దీవించాల్సి కాక. ఆమేన్.